మిత్రులారా, REVANTH REDDY నన్ను కోసినా కూడా 18,500 కోట్ల రూపాయలు మనకు వచ్చేది. దాంట్లోనే అప్పులు, బాకీలు, మీకు ఇచ్చే జీతాలు, భత్యాలు అన్నీ దాంట్లోనే చదువుకోవాలి. ఉద్యోగస్తులకు స్వీయ నియంత్రణ అవసరం. అంటే ఇక పెద్ద కోరికలద్దు, ఉన్నది మనకు మనమే చదువుకోవాలి. మన అంతా ఒక కుటుంబం, నేను కుటుంబ పెద్దను, పోతే అప్పు పుడతలేదు, ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోతానని అంటారు నన్ను. అటువంటి పరిస్థితి మనకు వచ్చింది. జర స్వీయ నియంత్రణ అవసరం. మన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలంటే నేను కుటుంబ పెద్దగా చెప్తాను, మనకు స్వీయ నియంత్రణ అవసరం, మనందరం కొంచెం సర్దుకపోవాలని ఉద్యోగస్తులు చెప్పిండు. దీని మీద ప్రొఫెసర్ నాగేశ్వర్ కాకయ్య ఆయన ఏం చెప్తాడంటే, దీని మీద అంటే మొత్తం మంచిగానే మాట్లాడిండు. అప్పుడు హామీలు ఇచ్చిండ్రు, గ్యారంటీలు ఇచ్చిండ్రు, మరి మీరు అప్పుడు బడ్జెట్ గిట్ల అంతా స్టడీ చేసినాకనే ఈ హామీలు ఇస్తాము, నెరవేరుస్తామని అప్పుడు చెప్పారు. ఇప్పుడు స్వీయ నియంత్రణ అవసరం అంటారు. మరి అప్పుడు మీరు హామీలు ఇచ్చినప్పుడు మీకు స్వీయ నియంత్రణ అవసరం లేదా? ఎందుకు స్వీయ నియంత్రణ అప్పుడు పాటించలేదు రాజకీయ నాయకులు అనేది మాట్లాడి ఇదంతా మంచిగానే ఉన్నది. కానీ తర్వాత ఏం చెప్తారంటే, ఉద్యోగ సంఘాలకు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపితే ఇట్లా తీసుకొచ్చి మన కాకయ్యకు ఒకటి అలవాటు, బీజేపీలో ఉండడం అనేది కాకయ్యకు ఒకటి అలవాటే. మన ప్రొఫెసర్ నాగేశ్వర్ కాకయ్యకు జర అలవాటు ఏంటంటే గిర్రున తీసుకొస్తాడు, తీసుకొచ్చి మళ్ళీ బీజేపీకి నూకుతాడు. ఏమంటాడంటే, ఇలా ఇక్కడ ఉద్యోగ సంఘాలకు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. మద్దతు తెలిపితే ఈ భారతీయ జనతా పార్టీ అట సెంట్రల్లో, మరి ఆ సెంట్రల్లో పరిస్థితి ఎట్లుంటుంది, భారతీయ జనతా పార్టీ అక్కడ పరిస్థితి కూడా ఇట్లనే ఉన్నది కదా అంటాడు. ఎక్కడ కూడా అమలు కాని హామీలు ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు. వీళ్ళ లెక్క అక్కెర్రాని హామీలు, ఇష్టం వచ్చినట్టు హామీలు కనుక ఇక్కడ ఇస్తే మొన్నటిసారి అధికారంలోకి వచ్చు, కానీ ఇయ్యదు. ఎందుకంటే ఇచ్చినాక ఖచ్చితంగా నెరవేర్చాలి. అది భారతీయ జనతా పార్టీ సిస్టమ్. కాకియా, నీకు తెలియకపోతే తెలుసుకో ఫస్ట్. ఏది పడితే అది అక్కర్రాని హామీలు ఇయ్యరు. మీరు మేనిఫెస్టోలు చూడండి, భారతీయ జనతా పార్టీది, బీఆర్ఎస్ది, కాంగ్రెస్ మేనిఫెస్టో చూడండి, అమలు కాని హామీలు ఇయ్యదు. ఇంకా Revanth Reddy కి మాత్రం ఇప్పుడు గుర్తుకొచ్చింది స్వీయ నియంత్రణ గుర్తుకొచ్చింది. మరి ఆయనకు నిజంగానే స్వీయ నియంత్రణ లేదు. మరి కాకయ్య కూడా క్లియర్గా చెప్పాలి, నువ్వు ఇక్కడ రాష్ట్రం గురించి మాట్లాడినప్పుడు రాష్ట్రం గురించి మాట్లాడు, మొత్తం రాజకీయాల గురించి ఇప్పుడు నేను మాట్లాడమంటే ఏంటంటే నువ్వే ఒక వేస్ట్, నువ్వు చెత్త, పరమ వేస్ట్. నేను చెప్తానా కదా, నువ్వు ఎప్పుడు చూసినా భారతీయ జనతా పార్టీ అంటే నీకు అను అనుగుణ నీకు కోపమే ఉంటుంది, అను అనుగుణ పగే ఉంటుంది. ఎందుకో మాకు అర్థం కాదు ఇప్పటికీ. నిన్ను కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే పరిగణిస్తారు అందరూ. నువ్వు ఇప్పుడు చూడండి, ఇప్పుడు నువ్వు మాట్లాడేది అట్లే ఉంటుంది. కొంచెం లాంగ్వేజ్ ఎందుకు చేంజ్ చేసినా అంటే, నువ్వు మా పార్టీ పెద్దలు నాకు ఫోన్ చేసి చెప్పారు, ప్రొఫెసర్ నాగేశ్వరన్ ఏమో మన మనిషి అని చెప్పారు. మా పార్టీ పెద్దలు ఎవరు అనేది కూడా తర్వాత చెప్తా. అందుకే నిన్ను ఏమంటలేను, లేకపోతే నిన్ను దుమ్ము దులిపి మొత్తం దమనబేడ పంపిస్తుంది నేను, గట్లుంటుంది నాది దుమ్ము దులిపితే. సో మిత్రులారా, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరం ఏంటంటే విశ్లేషణ ఏది చెప్పినా భారతీయ జనతా పార్టీ గుర్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ని ఎక్కువ అనాలంటే బాధ అనిపిస్తుంది మనోనికి, కొంచెం కొంచెం బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ను పూర్తి స్థాయిలో విమర్శ చేయడు. ఇటు ఇటు తీసుకొచ్చి బీజేపీ ఏమన్నా దానికి ఇక్కడ కోసినా కూడా వెళ్ళదన్నారు. ఇప్పుడు ఏంటంటే ఆయన కోసినా వెళ్తలేదు, కుటుంబ పెద్దగా చెప్తానా అన్నాడు. ఇక కుటుంబ పెద్దకు సాధన అయితే లేదు, దిగిపోతా అయిపోతుంది. ఎవడన్నా సాధనైనోడు వస్తాడు, సాధనైనోడు ప్రజలకు మేలు చేసేటోడు, ఉద్యోగ సంఘాలకు మేలు చేసేటోడు వస్తాడు. వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకి ఏడు వరకు నువ్వు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇయ్యలే. REVANTH REDDY వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తలేవు నువ్వు. ఇంకా మళ్ళీ ఇంకొక కుట్ర జరుగుతుంది ఉద్యోగస్తులారా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇంకో కుట్ర ఏంటంటే మళ్ళీ 2 సంవత్సరాలు రిటైర్మెంట్, మళ్ళీ 2 సంవత్సరాలు పెంచేటట్టున్నాడు. దీంతో 2 లాభాలు, కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, రెండోది మీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఉద్యోగ సంఘాలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ సంఘాలు యుద్ధం చేయడానికి సిద్ధం కావాలి. అటు పహల్గాం యుద్ధం అయితే ఈడ మనం కూడా యుద్ధం చేయాలి ఇక్కడ తెలంగాణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, రేవంత్ సర్కార్ మీద. చేతగానప్పుడు గిన్ని హామీలు నిన్ను ఎవడు ఏమన్నాడు? మరి నువ్వు పోతే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క కనబడతాను, జర మంచిగా తయారైపో. నువ్వు ఢిల్లీ పోయినప్పుడు చెప్పులు ఎత్తుకోపోతారని చెప్పేసి అంటాను అని చెప్పి అంటున్నావు కదా, మాకు కూడా ఇజ్జత్ తక్కువనే తెలంగాణలో మా ముఖ్యమంత్రి చెప్పులు ఎత్తుకపోయేటోడు అంటే మాకు కూడా ఇజ్జత్ తక్కువనే. కాబట్టి నువ్వేం చేయాలంటే జర మంచిగా తయారై చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క తయారు కాకుండా మంచిగా తయారైపో, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇటువంటి అడ్డమైన సామెతలు చెప్పుడు పక్క పెట్టి హామీలు ఇచ్చిన నువ్వు ఒకటే, నీకున్నది ఒకటే, 18,500 కోట్లు మాకు వస్తాయి, గన్లనే అప్పులు, గన్లనే జీతాలు, గన్లనే బెత్తాలన్నావు కదా. నీకు ఇప్పుడు ఒక ఆప్షన్ ఉన్నది. నీకు ఆ ఆప్షన్ మరి నీ చుట్టుపక్కల సహోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క, కొండ సురేఖ, మీ మంత్రులు ఉన్నారు కదా, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, వీళ్ళందరూ కూడా నీకు చెప్తలేరు. నీకు ఒకటి మంచి విషయం నేను చెప్తాను, ఒక మంత్రం చెప్తాను నేను. నువ్వు డైరెక్ట్ మీడియా సమావేశం పెట్టు, చిన్నోని చితుకొని అందరిని పెట్టు, ఈ బట్టలు ఇప్పి కొడతా గవి అసలు ముచ్చట బంద్ పెట్టి మీడియా సమావేశం పెట్టి తప్పైంది, నేను అమలు కాని హామీలు ఇచ్చిన, నన్ను క్షమించండి ఉద్యోగస్తులారా, ప్రజలారా, ఓటర్లారా, తెలంగాణ ప్రజలందరికీ తప్పైందని చెప్పు, నిన్ను ఎవ్వరు ఏమడగరు. కానీ ఇవి చెప్పేందుకు నీకు నోరత్తలేదు. అందుకనే ఇటువంటి అమలు కాని హామీలు భారతీయ జనతా పార్టీ అనేది ఇవ్వదు. ఉద్యోగ సంఘాల చెప్తున్నా, ప్రజలందరికీ చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ఇట్లా అమలు కాని హామీలు ఇవ్వదు. ఏమనంటే 1వ తారీఖు నాడు జీతాలు ఎత్తానంటాడు. 1వ తారీఖు నాడు నువ్వు జీతాలు ఎత్తే ఎవరికి కావాలి? అసలు రిటైర్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వాళ్ళ డబ్బులే, వాళ్ళ డబ్బులను ఈ ప్రభుత్వం వాడుకున్నది. జీపీఎఫ్ వాళ్ళు డబ్బులు నెల నెల దాచుకున్న డబ్బులు, రిటైర్మెంట్ అయిన తర్వాత తీసుకుందాం అన్న డబ్బులు ప్రభుత్వం దగ్గర దాచుకుంటే ప్రభుత్వం ఆ డబ్బులను వేరే వాటికి వాడింది. అంటే ఇది చీటింగ్ కేసు. ఇప్పుడు ఈ డబ్బులను వేరే దిక్కు టర్న్ చేస్తే ఈడీ కేసులు పెడుతుంది, మరి రకరకాల కేసులు అవుతున్నాయి. వాడు ఒక ప్రాజెక్టు పైసలు ఇంకో దిక్కు పెడితే రకరకాల కేసులు అవుతున్నాయి. మరి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం మీద కూడా చీటింగ్ కేసు పెడతారా, ఈడీ కేసు పెడతారా, ఏ కేసు పెడతారో ఒక్కసారి అయితే ఈ జర ఆలోచన చేయాలి. ఈ నిఘా వర్గాలు కూడా ఖచ్చితంగా ఆలోచన చేసి రేవంత్ సర్కార్ పైన ఈడీ కేసు పెడతారా, చీటింగ్ కేసు పెడతారా, ఏం క్రిమినల్ కేసులు పెడతారో జర పెట్టాలి. ఎందుకంటే వీళ్ళ సొమ్మంతా వాడుకున్నారు, డైవర్ట్ చేసారు కాబట్టి ఇది 100% పెద్ద క్రైమ్. ప్రభుత్వం చేస్తే ఓ లెక్క, బయట ప్రైవేట్ కంపెనీ వాడు చేస్తే ఓ లెక్కనా? ప్రైవేట్ కంపెనీ వాడు దీనికని తీసుకొని ఇంకో దానికి పెట్టుబడులు పెడితే ఈడీ తీసుకుపోతారు, లోపడేస్తాను. మరి ప్రభుత్వం వీళ్ళని కూడా వేయాలి, ఈడీ కంపల్సరీ దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. ప్రభుత్వం మీద ఈ యొక్క దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా డిమాండ్ చేయాలి మిత్రులారా. దయచేసి మిత్రులారా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో పట్ల ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.